సినిమాలో ఒక క్లిప్పింగ్ పెడితే కూడా అరెస్ట్ చేసి వారిని కొట్టే వ్యవస్థ ఏపీలోనే ఉందని ఆగ్రహారం వ్యక్తం చేసిన వైసీపీ నేత శివప్రసాద్ రెడ్డి వివేక్ హత్య టీవీ సీరియల్ తలపిస్తుందని అన్నారు ఎన్టీ రామారావు మరణము ఈ బుద్ధి మీరు చేస్తా ఉంటే అరాచక పాలన ప్రజాస్వామ్యానికి విరుద్ధము చెప్పిన హామీలను నెరవేర్చకుండా తుంగలో దొక్కి పరిపాలన చేసే విధానమే ప్రజాస్వామ్యానికి విరుద్ధం అంటే మీకు ప్రజాస్వామ్యం పట్ల గౌరవం లేదు పోని అహింసావాదం అన్నాం మీకు హింసను వ్యతిరేకిస్తాం శాంతియుతమైన వాతావరణాన్ని ప్రేమిస్తామంటే అది నేను సత్యనమ్మా మీ మాట కారణం మల్లెల బాబ్జీ మరణ ఉదంత అని చెప్పాల్సి వస్తుంది పింగరి దశరథరాం హత్య గురించి చెప్పాల్సి వస్తుంది ఎన్టీ రామారావు గారి మరణం గురించి చెప్పాల్సి వస్తుంది వంగవీటి రంగా హత్య గురించి చెప్పాల్సి వస్తుంది వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం పక్క వెనుక ఉండే అనుమానాన్ని నివృత్తి చేయమని కోరాల్సి వస్తుంది ఇట్లా ఎన్నో చెప్పాల్సి వస్తుంది అంటే మీకు అహింస పట్ల ఏమాత్రమే కానీ గౌరవం లేదు మరి మీకు అహింస పట్ల గౌరవం లేక ప్రజాస్వామ్యం పట్ల గౌరవం లేక వివేకాందర్ రెడ్డి పట్ల ప్రేమ లేక ఆరు సంవత్సరాలనే టీవీ సీరియల్ మాదిరి వివేకాందర్ రెడ్డి హత్య గురించి ఆమెను మీరు మాట్లాడుతూనే ఉంటారు వండి వారుస్తానే అంటారు రాస్తానే ఉండారంటే ఎవరి మీద మీకు ప్రేమ ఉంది ఇదిగో రాస్తారు ఇంత ఇట్లా ఈ మధ్యకాలంలో నాలుగేళ్ళు ఆరేళ్ళ నుంచి రాస్తానే దిక్కితే కృష్ణారెడ్డి డైరెక్షన్ రవినాశ్ రెడ్డి డైరెక్షన్ కృష్ణారెడ్డి యాక్షన్ ఇది రోజు నిన్న ఒక రోజు ఆరు సంవత్సరాలుగా మరి దేనికోసం దేనికోసం అంటే రాష్ట్ర ప్రజలారా ఒకే ఒక కారణం వివేకాందరెడ్డి రక్తం తీసుకొచ్చి మా జగన్మోహన్ రెడ్డి గారి చొక్కాకు పుయ్యాల పూర్తిగా ఇట్లా ఎంత విచిత్రం అంటే ఎంత విచిత్రం అంటే రక్తము మాదే సొఖ మాదే వరి దీని అమ్మ జీవితమే రక్తము మాదే సొక్క మాదే చనిపోయిన మా వ్యక్తి మా కుటుంబ సభ్యుడే ఎవరు సొక్కాకు చూస్తున్నారు మీరు జగన్మోహన్ రెడ్డి రాజకీయం అనే సొక్కాకు మీరు రక్తం పూసి ఆయనను అపభవిత్రులు చేసి సర్వనాశనం చేయాల ఎట్లా దీనికి మార్గం జగన్మోహన్ రెడ్డి హత్యలు భాగస్థుడు అని చెప్పి రాష్ట్ర ప్రజలను నమ్మించి ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేయాలంటే ఒక పావు కావాల మీకు బలిపీఠం ఎక్కడానికి ఓ మనిషి కావాలా ఆ బలిపీఠం ఎక్కడానికి మీరు ఎన్నుకున్న మనిషే మా ఎంపీ అవినాష్ మా ఎంపీ అవినాష్ కారణం ఆయన స్వయాన జగన్మోహన్ రెడ్డి గారికి తమ్ముడు కావడం చేత తమ్ముని హత్యలో భాగస్తుని చేస్తే జగన్మోహన్ రెడ్డికి ఆ రక్తపు మరకలు అంటించడం చాలా సులభంగా ఉంటుంది ప్రజలు చాలా సులభంగా నమ్మించవచ్చు అని చెప్పి అవినాష్ను తెర మీదకి తీసుకొచ్చినారు మీరు ఆరు సంవత్సరాల కిందట మీరు అవినాశని తెర మీదికి తీసుకొచ్చి ఈ రోజు వరకు అవినాష్ రెడ్డిని అవినాష్ రెడ్డి వారి నాయనను వారి కుటుంబ సభ్యులను మానసికంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కానీ ఆంధ్రజ్యోతి పత్రిక కానీ ఈనాడు కానీ టీవీ ఫైవ్ కానీ మహా న్యూస్ వార్తలు కానీ ఎంత మానసిక వేదన కలిగించినారు ఆ కుటుంబానికి అవినాష్కు మీరు నరకం చూపించినారు వారి కుటుంబ వ్యక్తిత్వాన్ని హననం చేసి కొన్ని కోట్ల మంది దగ్గర వాళ్ళ కుటుంబ గౌరవాన్ని పోగొట్టడానికి కావాల్సినటువంటి అబద్ధాన్ని ప్రచారం చేసినారు మీరు చేసిన నినాదం ఐదు సంవత్సరాల కిందట గుండెపోటు కాదు గొడ్డలి పోటు ఈ నినాదంతో అవినాష్ రెడ్డి కుటుంబాన్ని వ్యక్తిత్వం హననం చేసే ప్రయత్నం చేసి మానసికంగా క్షోభం గురి చేసినారు ఒక రకంగా చెప్పాలంటే న్యాయస్థానంలో జడ్జి గారు తీర్పునిచ్చి పది పన్నెండు సంవత్సరాల శిక్ష ఎవరికన్నా చెబితే ఆ శిక్ష అనుభవించిన దానికంటే ఎక్కువ శిక్ష అనుభవించినాడు అవినాష్ మరగం అనుభవించినాడు మీరు చేసిన పనికి అతనికి ఏ కర్మ ఏ పాపము తెలియదు అతను హత్యలు చేసే మనిషి కాదు హత్యలు ప్రోత్సహించే మనిషి కాదు శాంతి కాముకుడని వంద సార్లు చెప్పినా నేను అతనే హత్యను ప్రోత్సహించింటే ఈ జిల్లాలో రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల కొనసాగే మేము జగన్ తప్ప మిగతా ఎమ్మెల్యేలందరం రాజీనామా చేస్తాం రాజకీయాలకు శాశ్వతంగా అని చెప్పినాం ఇప్పుడు అదే మాట మీద ఉండా నేను అవినాష్ రెడ్డి అనే వ్యక్తి హత్యలో సంబంధం ఉందని చెప్పి కోర్టు తీర్పిస్తే రాచమలతో పాటు ఈ జిల్లాలో ఉండే మేమందరం ఎమ్మెల్యేలం కంటెస్ట్ చేసే ఎమ్మెల్యేలం ఏ ఒక్కరం కూడా రాజకీయాల్లో కొనసాగం అవినాశి హత్య చేసిన తర్వాత అవినాశి హత్యలో బాగున్న తర్వాత ఇక మేము కలుషితమే ఈ రాజకీయాల్లో కొనసాగాల్సిన అవసరం లేదని ఆనాడు చెప్తానా ఈనాడు చెప్తానా నేను కానీ మీ ఉద్దేశం అవినాశ్కి సంబంధాన్ని అంటగట్టాలా సంబంధాన్ని అంటగట్టి ప్రజలను నమ్మించి వివేకాద్రుడిని రక్తం తీసుకొచ్చి జగన్ సొక్కాకు బియ్యాలా ఇంకా లేదంటే భారతమ్మ గారికి కూడా ఆపాదించాలా ఎంత నీచులు మీరు ఇదంతా నమ్మించడానికి ఇదంతా చేయడానికి మీకు ఎవరు కావాలా మీకు వ్యవస్థలను ఉపయోగించుకోవాలా అన్ని వ్యవస్థలు మీకు ఉపయోగపడాలా సిబిఐ ఉపయోగపడాలా పోలీసులు ఉపయోగపడాలా పచ్చ పత్రికలు మీకు ఉపయోగపడాలా అబద్ధాలు మాట్లాడే రాజకీయ నాయకులు చేత నిరంతరం అబద్ధాలు మాట్లాడించాలా ఈ వ్యవస్థలన్నీ ఉపయోగపడితే అవినాష్ రెడ్డిని ముద్దాయం చేసి జగన్మోహన్ రెడ్డిని అపభవిత్రుని చేసి రాజకీయంగా మీరు లబ్ధి అనుభవించడానికి ఈ ప్రయత్నం అందులో భాగమే కదా పోలీసులు మీరు ఏమి చెప్తే అది డూడూ బసమన్నా మీరు ఏం చెప్తే అది డూడూ బసమన్నా ఇంకా పోలీసులు డూడూ బసం అనే దానికి ఉదాహరణ ఏంటంటే ఇది చాలా స్పష్టంగా వినాల ప్రజలారా తెలుసుకోవాలా కూడా మీరు ఈ మధ్యకాలంలో హత్య అనే ఒక సినిమా తీసినారు హత్య అనే సినిమా తీసినారు ఆ సినిమా తీస్తే సెన్సార్ సర్టిఫికెట్ పొందిన తర్వాత సినిమా రిలీజ్ అవుతుంది ఈ రాష్ట్ర దేశ ప్రభుత్వాల యొక్క అనుమతులు పొందిన తర్వాత ఈ సినిమా రిలీజ్ చేయొచ్చు సినిమా చూడు చూపించవచ్చు అని చెప్పి రిలీజ్ చేస్తారు ఆ అనుమతి తీసుకొని హత్య సినిమా రిలీజ్ అయితే ఆ సినిమాలో ఒక సన్నివేశాన్ని సోషల్ మీడియాలో పోస్టింగ్ పెట్టి